పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని చెప్పి మనందరం చూసే ఉంటాం. ఇదే కోవలో కొంతమంది బాల్యం నుంచే కూడా వారి ప్రతిభను ప్రదర్శిస్తూ ఉంటారు. చదువుల్లోనూ, చిత్రలేఖనంలోనూ, ఆటల్లోనూ, సంగీతం, సాహిత్యం, సాంస్కృతిక కార్యక్రమాల్లో ఇలా అనేక రంగాల్లో బాల్యం నుంచే వారి యొక్క ప్రదర్శనను మనం చూస్తూ ఉంటాం. వారందరినీ మనం వండర్ కిడ్స్ అని కూడా అనుకుంటూ ఉంటాం. ఈ కోవలోకే ప్రవస్తి ఈ పేరు చాలా అందరికీ సుపరిచితం, తెలుగు వారందరికీ కూడా. పాడుతా తీయగా కార్యక్రమంలో ముఖ్యంగా ప్రవస్తి గారు చిన్నప్పటి నుంచి, వారి బాల్యం నుంచి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి యొక్క అడుగుజాడల్లో, వారి యొక్క స్ఫూర్తితో, వారి యొక్క మార్గదర్శకత్వంలోనూ, అలాగే కళా తపస్వి దర్శకులు కె విశ్వనాథ్ గారి వారితో ఉన్నటువంటి ఆ వారి ముందర వారి సమక్షంలో ప్రదర్శించినటువంటి ఆ పాటలు పాడే తీరు, వారి విధానం, వారు అప్పట్లో చిన్నతనంలో ప్రవస్తి గారిని వారు దగ్గరికి తీసుకుని ముద్దు చేసిన విధానం, ఇవన్నీ కూడా తెలుగు ప్రేక్షకులకు ఎప్పుడూ ఒక మధుర జ్ఞాపకాలుగా, గమ్మత్తుగా మిగిలిపోతూ ఉంటాయి ప్రవస్తి గారి ప్రస్తావన వచ్చినప్పుడు. ఈ క్రమంలో ప్రవస్తి గారు ఇవాళ తిరుపతి ఫిలిం సొసైటీ వారు నిర్వహించేటటువంటి అంకితం నీకే అంకితం కార్యక్రమంలో పాల్గొనడానికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని స్మరించుకుంటూ ఇక్కడ వారి జయంతిని నిర్వహిస్తున్నారు Tirupati మహతీ కళాక్షేత్రంలో. ఇక్కడికి వచ్చినటువంటి గాయని మండలిలో ప్రవస్తి గారు కూడా ఇవాళ వచ్చేసారు. వారిని పలకరించి అనేక విశేషాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. Tirupati కి వచ్చారు, ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. ఇక్కడికి వచ్చి ఇక్కడున్నటువంటి వీక్షకుల ముందర మీరు మీ ప్రదర్శన, పాటలు పాడడం, ఇక్కడున్నటువంటి వారి ఆదరణ ఏ విధంగా మీకు ఒక అనుభూతిని కలిగిస్తోంది?
అందరికీ నమస్కారం. అయితే ముందుగా తిరుపతి ఫిలిం సొసైటీ వారి గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే మేము ప్రతి ఇయర్ వస్తూ ఉంటాను. ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తూ ఉంటాను. చాలా బాగా చూసుకుంటారు. నిజంగా ఒక ఫ్యామిలీ లాగా అయిపోయారు నాకైతే. సో, చాలా మంచిగా చూసుకుంటారు. వేణుగోపాల్ అంకుల్ గానీ, బాబు అంకుల్ గానీ, అలానే వాణి ఆంటీ అందరూ ఫిలిం సొసైటీ అందరూ కూడా. సో, ఇక్కడ పాడుతున్నందుకు చాలా చాలా ఆన- ఆనందంగా ఉంది. ఈరోజు ఆహ్, ఎస్‌పీబీ, ఎస్‌పీబీ సార్‌ని త స్మరించుకుంటూ ఆయన పాటలు పాడడం అనేది మహతిలో నాకు చాలా చాలా, చాలా చాలా స్పెషల్‌గా అనిపిస్తుంది. Because <clears throat> Balu గారితో నాకు చాలా మంచి బాండింగ్ ఉంది. నేను తాతగారు అని పిలుస్తాను. సో, చాలా మిస్ అవుతున్నాము. కానీ ఆయన పాటలు పాడుతుంటే ఆయన ఇక్కడే ఉన్నారు అని అనిపిస్తుంది మా అందరికైతే. సో, చాలా ఆనందంగా ఉంది. మహతి నాకు చాలా స్పెషల్ చిన్నప్పటి నుంచి కూడా. ఆహ్, ఈ వేదిక నుంచి అందరూ పెద్ద పెద్ద సింగర్స్ రావడం జరిగింది. సో, ఇక్కడ పాడుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా
మీరు చిన్నతనం నుంచి కూడా పాటలు పాడుతున్నారు కదా, ప్రేక్షకులు అందరూ కూడా తెలుగు ప్రేక్షకులు.
హ్మ్.
మీరు తమిళ్, కన్నడ అన్నిట్లో కూడా పాడి ఉండొచ్చు, కానీ కానీ ప్రవస్తి గారంటే తెలుగు ప్రేక్షకులకు ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం.
హ్మ్.
ఎందుకంటే మిమ్మల్ని చిన్నతనం నుంచి అందరూ చూస్తున్నారు. నిన్న ఇక్కడ ఆడియన్స్లో కూర్చొని చూస్తుంటే కూడా అదిగో ప్రవస్తి వచ్చారు, ఆ చిన్నతనంలో ఆ పాట పాడేది కదా అని చెప్పి అందరూ కూడా ఇక్కడ అనుకుంటూ ఉన్నారు మీ గురించి.
హ్మ్. అవును. హ్మ్.
ఎస్పీబీ గారు ఉన్నప్పుడు మీరు వారి దగ్గర ఎన్నో పాటలు పాడారు, విశ్వనాథ్ గారి సమక్షంలో కూడా ఎన్నో పాటలు పాడారు.
అవును. హ్మ్.
అవన్నీ ఈనాటికి కూడా అలాగే నిలిచిపోయి తెలుగు ప్రజల హృదయాల్లో.
అవును. హ్మ్.
వారితో మీ యొక్క పరిచయము, సాంగత్యము, వారు మీకు ఏ విధమైనటువంటి సూచనలు ఇచ్చేవారు, అది పంచుకుంటారా?
హ్మ్.
యాహ్! అయితే నేను ఫస్ట్ టైం పాడుతా తీయగాలో పాడాను. ఆహ్, బాలు తాతగారి ముందు టూ థౌజండ్ సెవెంటీన్‌లో. అయితే అప్పుడు నేను ఫస్ట్ వచ్చేసి 'పిబరే రామరసం' అనే పాట పాడి ఆడిషన్‌లో సెలెక్ట్ అయ్యాను. ఆహ్, దాని తర్వాత 'రాయినైనా కాకపోతిని' అన్న పాట పాడాక ఆహ్, తాతగారు కొంచెం ఎమోషనల్ అయ్యారు. Because ఆహ్, ఆ సాంగ్ అలాంటిది. అండ్ నేను పా బాగా పాడాను ఆ పాట. అంటే I was ten years old. నాకు పదేళ్ళప్పుడు. సో పాడాక ఆయన ఏమన్నారంటే ఆహ్, దండం పెట్టాలనిపిస్తుంది కానీ నువ్వు చిన్నదానివి అయిపోయావు. సో నేను ఇది చేయలేకపోతున్నాను అని ఒక కామెంట్ ఇచ్చారు. అది నాకు చాలా చాలా స్పెషల్. అండ్ నాకు అలాంటి కామెంట్ నాకు ఇంకెవరి నుంచి రాలేదు. విశ్వనాథ్ గారి దగ్గర నుంచి వచ్చింది. ఓన్లీ వీళ్ళిద్దరు లెజెండ్స్ నుంచి వచ్చింది. సో చాలా చాలా స్పెషల్ జర్నీ నాది అది పాడతా తీయగాలో. ఆహ్, అలానే ఫైనల్స్ వరకు కూడా నువ్వు అసలు ఒక్క తప్పు చేయట్లే, నేను ఎక్కడా నేను పట్టలేకపోతున్నాను అని చెప్పేవాళ్ళు. It's humanly impossible అని చెప్పేవాళ్ళు నాతో. నువ్వు ఎలా చేస్తున్నావు నన్ను అడిగేవాళ్ళు ప్రతి ఎపిసోడ్ కూడా. సో చాలా హ్యాపీగా సాగిపోయింది పాడుతా తీయగా జర్నీ అంతా కూడా. ఆహ్, అలానే విశ్వనాథ్ గారు నన్ను అలా ఒళ్ళో కూర్చున్న జుమ్మంది నాదం అనేది పాడి చాలా వైరల్ అయింది. ఇప్పటికీ కూడా అందరికీ తెలుసు. నన్ను అలానే గుర్తుపడతారు ప్రవస్తి అంటే. సో ఆయన నుంచి మంచి కామెంట్స్ రావడం, అలానే ఆయన దగ్గర ఆనతినేరా అని పాడాను ఒక టూ ఆయన చనిపోక ముందే కరెక్ట్‌గా. సో అప్పుడు పాడాను. ఆయన నాకు సన్మానం చేశారు వెంటనే. ఆహ్, చాలా బాగా పాడావు, ప్రతి వీక్ వస్తూ పాడుతూ ఉండు అని కూడా చెప్పారు నాకు. కొన్ని పాటలు ఇచ్చారు నేర్చుకోమని. నువ్వు నా కోసం ఇవి పాడాలి అని నాకు కొన్ని పాటలు కూడా ఇచ్చారు. సో అంత మంచి బాండింగ్ అయితే నేను పెంచుకున్నాను లెజెండ్స్‌తో. So I felt very lucky.
S P Balasubrahmanyam లాంటి గారి వారు అంత గొప్పవారు మిమ్మల్ని ఆ విధంగా పొగిడారు అంటే, వారికి ఆ విధమైనటువంటి భావన కలిగించారు అంటే అది ఎంతో గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఈ మధ్య అంటే మీరు పాడుతా తీయగలు ఎంతో కాలం నుంచి పాడుతున్నారు. ఈ మధ్య జరిగినటువంటి వివాదాల జోలికి పోయి దాన్ని మళ్ళీ రైజ్ చేసే చర్చ నేను చేయదలుచుకోలేదు. కాకపోతే మీరు బాల్యంలో ఉన్నప్పుడు ఇప్పుడు పరిణతి చెందిన ప్రవస్తిగా, సినీ నేపథ్య గాయనిగా మారిన తరువాత అప్పటికి ఇప్పటికీ మీరు ఏం డిఫరెన్స్ కనిపెట్టారు?
ఆహ్, ఏం డిఫరెన్స్ అంటే, డిఫరెన్స్ అంటే ఏం లేదండి. యాక్చువల్లీ అప్పటి నుంచి ఎలా ఉందో అలానే ఉంది. బట్ ఓన్లీ లాస్ ఏంటంటే ఎస్‌పీబీ సార్. అదొక్కటి ఇండస్ట్రీకి పెద్ద లాస్. Because ఆహ్, తాతగారు ఉన్నప్పుడు అంతా వేరు ఉండేది. నేను చెప్పినట్టు రియాలిటీ షోస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్‌గా నడిచేవి. చాలా హానెస్ట్‌గా నడిచేవి. సో ఆ ఒక్క లాస్ తప్పించి ఇంకేం మారలేదు. అంతా అలానే ఉంది.
సినీ పరిశ్రమలో ఇప్పుడు ఉన్నటువంటి అంటే గాయకులు గాయనీమణులు ఇప్పుడు ఎక్కువయ్యారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వారు, చిత్ర గారు, ఆ దీని వరకు కూడా జానకమ్మ, సుశీలమ్మ వరకు కూడా అది ఒక యుగం అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మీలాంటి వాళ్ళందరూ కూడా అందిపుచ్చుకొని సంగీతాన్ని అందిపుచ్చుకొని వచ్చారు మీరందరూ కూడా. ఇప్పుడు ఉన్నటువంటి గాయనీమణులకు కానీ గాయకులకు కానీ ఏ విధమైనటువంటి అవకాశాలు వస్తున్నాయి చిత్ర పరిశ్రమలో అంటే మీరు ఏం చెప్తారు?
ఆ! ఇప్పుడైతే కాంపిటీషన్ చాలా పెరిగిపోయిందండి. అంటే మూవీ ఆపర్చునిటీ రావడం చాలా కష్టం అయిపోయింది కొంచెం.
అక్కడే బ్యాచెస్ ఉండడం కానీ మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర, సో కొత్త వాళ్ళకి ఆపర్చునిటీ అయితే రావట్లేదు, కొంచెం కష్టంగానే ఉంది ఆపర్చునిటీ రావడం. సో అందుకే సోషల్ మీడియా అనేది ఒక ఇప్పుడు మంచి ప్లాట్ఫామ్. సో నేను ఇంక అక్కడే మంచిగా పాడి పెడుతూ ఉంటాను, ప్రతి వీక్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అది విని ఏమైనా ఆపర్చునిటీ రావచ్చేమో నాకు, ఏమైనా మ్యూజిక్ డైరెక్టర్ నుంచి రావచ్చేమో తెలీదు. కానీ మూవీస్లో రావడం అయితే కొంచెం కష్టమైంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో, because అందరు చాలామంది సింగర్స్ వచ్చేసారు. చాలా కాంపిటీషన్ పెరిగిపోయింది సినీ ఫీల్డ్, సినీ మ్యూజిక్ ఫీల్డ్లో. సో మూవీ ఆపర్చునిటీస్ అనేది కష్టమే అండి ఇప్పుడు ఇప్పుడున్న దానిలో రావడం.
సినిమాల్లో కూడా పాటలు పాడాలంటే శాస్త్రీయ సంగీతం నేర్చుకుంటే సినిమా పాటలు కూడా బాగా పాడేదానికి ఒక అవకాశం ఉంటుంది. అంటే దాంట్లో ఉన్నటువంటి మెళకువలు బాగా తెలుస్తాయి సినిమా పాటలు పాడాలంటే అని. మీరేమన్నా శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారా?
యా, నేను నాకు త్రీ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేశాను. వైదర్సు బాలసుబ్రహ్మణ్యం గారని హైదరాబాద్లో ఫస్ట్ ఆయన దగ్గర నేర్చుకున్నాను. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూ చెన్నైలో కూడా నేర్చుకున్నాను. నేను ఒక త్రీ ఇయర్స్ ఉన్నాను చెన్నైలో, అప్పుడు బిన్ని కృష్ణకుమార్ గారి దగ్గర నేర్చుకున్నాను. ఇప్పటికీ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను, ఇంకా ఇంకా నేర్చుకుంటూనే ఉంటాను. Because సంగీతంకి ఎండ్ అనేది లేదు, నేర్చుకుంటూనే ఉండాలి ఎవరైనా. సో డెఫినెట్లీ నేర్చుకుంటే ఇంకా బాగా పాడగలం ఒక సాంగ్ని తీసుకొని. అలానే నేర్చుకోకపోతే అస్సలు రాదా అని కూడా లేదు, పాడచ్చు. కానీ నేర్చుకొని పాడితే అది చాలా డిఫరెంట్గా వినిపిస్తుంది. Because ఆ నాలెడ్జ్ అనేది వస్తుంది, అన్నీ వస్తాయి సంగీతం నేర్చుకుంటే. సో డెఫినెట్లీ శాస్త్రీయ సంగీతం నేర్చుకుంటే డెఫినెట్లీ చాలా మంచిగా ఉపయోగ ఉపయోగపడుతుంది.
మా సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్లో ప్రవస్తి గారిని మాట్లాడిస్తున్నామంటే ప్రేక్షకులందరూ కూడా ప్రవస్తి గారి దగ్గర నుంచి ఒక పాటను ఎదురు చూస్తారు సహజంగా. అంటే ప్రవస్తి గారు అంటే పాట, పాట అంటే ప్రవస్తి గారు అనే విధంగా మీరు బాల్యం నుంచి కూడా అందరిలో ఒక చెరగని ముద్ర వేసేశారు. కాబట్టి మా ఛానల్ కోసం, Tirupati లో ఉండేటటువంటి ప్రేక్షకుల కోసం మీకు నచ్చిన పాట ఏదైనా పాడండి.
అదే మనం ఎలాగో ఎస్పీబీ సార్ని స్మరించుకుంటున్నాం కాబట్టి ఆయన పాట పాడతా, నాకు చాలా ఇష్టమైన పాట. నీలాలు కారేనా కాలాలు మారేనా నీ జాలినే పంచుకోనా, నీ లాలినే పాడలేనా, జాజి పూసే వేళ జాబిల్లి వేళ పూల డోల నేను కానా, నీలాలు కారేనా కాలాలు మారేనా నీ జాలినే పంచుకోనా, నీ లాలినే పాడలేనా, జాజి పూసే వేళ జాబిల్లి వేళ పూల డోల నేను కానా.
ధన్యవాదాలండి. మీరు మళ్ళీ మళ్ళీ Tirupati కి వచ్చి Tirupati ప్రేక్షకుల ముందు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని మీ పాటలు ఇక్కడ ఉండే వాళ్ళందరూ వినాలని, తిరుపతి ఫిలిం సొసైటీ వారు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని కోరుకుంటూ మీకు అనేక ధన్యవాదాలు.
Thank you.
Thank you very much.